నమస్తే, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా కడప నగరం కడప కలెక్టర్ ఆఫీస్ దగ్గర జరుగుతున్న గత 38 రోజులుగా ఎండనక వానక రోడ్డు నెక్కి న్యాయబద్ధమైన సమస్యలను పరిష్కరించాలంటూ సమ్మెబాట పట్టిన అంగన్వాడీల పట్ల ప్రభుత్వం నియంతృత్వ పోకడలో వెళుతూ సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం వహించడాన్ని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మి తీవ్రంగా ఖండించారు. కడప కలెక్టరేట్ వద్ద జరుగుతున్న అంగన్వాడీల సమ్మెకు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు ముందు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల సమస్యలు అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తానని, తెలంగాణ రాష్ట్రంలో కంటే 1000 రూపాయలు జీతం అధికంగా ఇస్తానని అనేక హామీలను గుప్పించిన ముఖ్యమంత్రి నేడు మరలా ఎన్నికలు సమీపిస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయకపోను, అమలు చేయమని సమ్మెబాట పట్టిన వారితో చర్చల పేరుతో కాలయాపన చేస్తూ వారి సమస్యలు పరిష్కరించకపోవడం పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని నిరూపితమైనట్లు తెలిపారు.
సమస్యలు పరిష్కరించలేని సీఎం డౌన్ డౌన్ సీఎం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్య. వేతనాలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాట్యుటీ, మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ వర్కర్స్ గా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను, రద్దు చేయాలి జీవో నెంబర్ 2ను. ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు. మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ వర్కర్స్ గా గుర్తించాలి, అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సమస్యలు పరిష్కరించాలని డిసెంబర్ 12వ తేదీ నుంచి మేము సమ్మెలో ఉన్నాం. కానీ ప్రభుత్వము మా సమస్యలు పరిష్కరించడంలో చాలా మొండి వైఖరి అవలంబిస్తుంది. ఏదో ఒక 3-4 డిమాండ్లు మేము అంగీకరించినాం, మేము బ్రహ్మాండంగా చేసినామని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసుకుంటాను. మా మెయిన్ డిమాండ్స్ తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాట్యుటీ చెల్లించాలని, మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ వర్కర్స్ గా గుర్తించాలా, ఇతర డిమాండ్లు పరిష్కారం చేయాలనేది మా యూనియన్ యొక్క ఉద్దేశము. కానీ ఈ సమస్యలు పరిష్కారం చేయకోకుండా మరి ఈ రోజు మేము సమ్మెలోకి వెళ్ళిన 2-3 రోజులకే సచివాలయ ఉద్యోగులకు అప్పచెప్పినారు మా చట్టాలను తాళాలు పగలగొట్టి. ఈ రోజు కొత్తగా ఏదో మేము సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి అంగన్వాడీల పైన చేస్తాంది ప్రభుత్వము. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా ప్రయోగిస్తాను. ఎస్మా చట్టం అనేది అత్యవసర సేవలు, డాక్టర్స్, ఏమన్నా కరెంటు కానీ లేకపోతే వాటర్ సౌకర్యం ఈ దాంట్లో పైన వర్తిస్తుంది కానీ అంగన్వాడీల పైన వర్తించరు. కానీ అప్పటికప్పుడు కొత్త జీవోలు తెచ్చి ఎస్మా చట్టాన్ని మా మీద ప్రయోగించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే మేము అదరం బెదరం ఏ చట్టాలకు ఎస్మా చట్టం అన్నా చేసుకో, ఉప్మా చట్టం అన్నా చేసుకో, పోరాటం కొనసాగుతుంది. ఈ సమ్మె అనేది ఒకటి. నువ్వు ఈ రోజు అధికారం మేమందరం ఓటేసి గెలిపిస్తే కుర్చీలో కూర్చోబెడితే జగనన్న మా అంగన్వాడీలో ఈ రోజు పోయి ఎస్మా చట్టం ప్రయోగిస్తావా? ఇంతవరకు భారతదేశంలో ఎక్కడే కానీ అంగన్వాడీలపై ఎస్మా చట్టం ప్రయోగించడం నువ్వే కొత్తగా ఉపయోగించినా. మేము కూడా ఓటు అనే ఆయుధం మా దగ్గర ఉంది. దీంతో ఇంటికి పంపించవు, చెర్లపల్లి జైలుకి వెళ్తావో, అండమాన్ నికోబార్ దీవులకు వెళ్తావో, లేకపోతే ఇంట్లో కూర్చొని అప్పచ్చలు ఆడుకుంటావో మాకు తెలియదు. జగనన్న ఇప్పటికైనా స్పందించి మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదరం బెదరం అంగన్వాడీలము తగ్గేదే లేదు.
ఓకే, ఇక్కడ లోకల్లో కడపలో మీరు ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు కదా, సో కడపలో ఉన్న నాయకులు ఏమైనా వచ్చి మిమ్మల్ని కలిసారా?
మేము అంగన్వాడీ సమ్మెకు మాత్రము టీడీపీ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, జనసేన వాళ్ళు వచ్చి మాకు మద్దతు తెలుపుతున్నారు. మేము సపోర్ట్గా ఉంటామని మాకు చెప్తున్నారు. అయితే మేము ఏ పార్టీని అడిగేది ఏంటంటే మాకు కనీస వేతనం ఇస్తామా అది ఎన్నికల తర్వాత, లేకపోతే మాకు ఇంత జీతం ఇస్తామని మేనిఫెస్టోలో చేర్చాలని చెప్పి మేము అడుగుతున్నాం.
ఇప్పుడు రన్నింగ్లో ఉన్న పార్టీ వాళ్ళు ఎవరైనా, రూరల్ పార్టీ వాళ్ళు ఏమైనా వచ్చి మిమ్మల్ని అడిగారా?
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రం ఎవరు రాలేదు.
మనకు డిప్యూటీ సీఎం కడపలోనే ఉన్నారు కదా, ఏమైనా వచ్చి మీ పరిష్కారం?
డిప్యూటీ సీఎం గారు రాలేదు, ఎవరు సురేష్ బాబు మేయర్ గారు కానీ, ఎవరు కార్పొరేటర్లు కానీ ఎవరు రానటువంటి పరిస్థితి. ఓట్లప్పుడు మాత్రం మా ఇళ్ళ దగ్గరకు వచ్చారు గడప గడపకు. కానీ ఇప్పుడు అంగన్వాడీ సమస్యలు పట్టించుకునే పాపాన పోలేదు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎవరైనా.
ఓకే, ఇప్పుడు మనకు జిల్లా కలెక్టర్ గారు మీకు ఏమైనా చెప్తున్నారు?
కలెక్టర్ గారు ఏం చెప్పలేదు, పేపర్కి ఇవ్వడం జరిగింది. 5వ తేదీ లోపల జాయిన్ కాకపోతే మీకు శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని నోటీస్ ఇచ్చినారని చెప్పి పీడీ గారు పేపర్ చెప్పడం జరిగింది. కానీ మాకైతే ఎటువంటి పర్సనల్ గా ఇవ్వనటువంటి పరిస్థితి.
మీకు నోటీస్ ఏం రావట్లేదు. ఓకే.